C Guru success Guru.
Hi students, welcome to C Guru online classes. Thumbnail మీరు గమనించే ఉంటారు, మన ఆంధ్రప్రదేశ్ గ్రూప్ 2కి సంబంధించి ఆథెంటిక్ రిపోర్ట్స్ అనేవి చాలా ఫేమస్గా మారినాయి. అంటే ఇప్పుడు మార్కెట్లో కంటెంట్ సంబంధించిన నోట్స్లు ఎంత ఇంపార్టెంటో వాటికంటే ఎక్కువగా స్టూడెంట్స్ చదవాల్సిన ఏరియాస్ ఆథెంటిక్ రిపోర్ట్స్. అయితే ఈ మధ్య బాగా వార్తల్లోకి వచ్చింది ఏంటి? Andhra Pradesh budget plus Andhra Pradesh socio economic survey recent release అయినాయి. ముఖ్యంగా మన విద్యార్థులు, మన సి గురు విద్యార్థులు కావచ్చు, బయట వాళ్ళు కూడా కావచ్చు, సార్ అవి ఇంగ్లీష్ మీడియంలో ఉన్నవి తెలుగు మీడియంలో లేవా అని నన్ను చాలామంది అడిగి ఉన్నారు. అయితే ఈ క్రమంలో ఏం చేశారు, గూగుల్ ట్రాన్స్లేషన్ చేసి వాటిని జనాల్లోకి వదిలినటువంటి వ్యక్తులు కూడా మనకున్నారు. అందులో బూతులు తప్ప ఏం లేవు. అయితే ఒక పుస్తకం అంటే మన తెలిసినటువంటి ఫ్యాకల్టీని వాళ్ళు ఏం చేశారంటే మైండ్ మ్యాపింగ్ పబ్లికేషన్స్ అనే పేరుతో మీకు గతంలో కూడా పుస్తకాలు వచ్చున్నాయి. ఈ ఏపీ సోషియో ఎకనామిక్ సర్వేని మీకు మార్కెట్లోకి వదిలారు. ఈ పుస్తకం ప్రత్యేకత ఏంటంటే మొత్తం మీకు ఏపీ సోషల్ సర్వే మొత్తం చదవాల్సిన అవసరం ఏం లేకుండా మీరు ఆల్రెడీ క్లాసులు, ఇప్పుడు నా క్లాసులు ఉన్నాయి, మీరు విన్నారు, క్విక్ డైజెస్ట్ చేసుకోవాలి, క్విక్ రివిజన్ చేసుకోవాలి, చిన్న చిన్న మ్యాపుల రూపంలో మీకు అందుబాటులో పెట్టారు ప్రతిదీ కూడా. అంటే ఇక్కడ మీకు చూపిస్తాను. అంటే ఇక్కడ మీకు మ్యాప్స్ ఏ విధంగా కనిపిస్తాయి అని అన్నప్పుడు చూడండి, లోపలికి వెళ్ళారనుకోండి, ఇట్లా జస్ట్ ఇండెక్స్ కామన్, ఇట్లా సాధారణ సమీక్ష అన్నాం, ఇది ఇట్లా ఉంటుంది. అంటే చదివినోడికే, ఒకసారి బాగా చదువుకున్న వ్యక్తికే ఈ బాగా మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఏపీ భౌగోళిక విస్తీర్ణం అన్నాను, దాంతోపాటు జిల్లాలు విస్తీర్ణము, ఏపీ స్థానం ఏంటి, ఇది ఇట్లా కొన్ని మనకు ఉన్నాయి. ఓకే, ఇక్కడ సర్వే పరంగా వీళ్ళు విస్తీర్ణంగా ఏపీ దేశంలో 8వ పెద్ద రాష్ట్రం రాశారు, కానీ కొద్దిగా సరి చేసుకోండి, ఇది 7వ పెద్ద రాష్ట్రం, 7th పెద్ద రాష్ట్రం. సార్ సర్వేలో 8వది ఉంది కదా అంటే మీ ఇష్టం, ఇంకా మీ విజ్ఞతకు నేను వదిలేస్తున్నాను. ఇట్లాంటి చిన్న చిన్న ఇగ్నోర్ చేసేసేయండి, ఎందుకంటే వాళ్ళు సర్వేలో ఏది ఎలా ఉంటే అలానే రాసేసేసారు. అంటే కొంతమందికి ఒక డౌట్ కదా, మళ్ళీ పక్కకి వెళ్ళిపోతే సరిగ్గా రాయలేదేమో, సొంత నిర్ణయాలు తీసుకునే ఉంటుంది. కానీ చిన్న విజ్ఞత ఇది. అయితే ఇట్లా మీకు ఏది కావాలన్నా కానీ మీకు చిన్న చిన్న పర్టికులర్ రూపంలో మీకు అన్నీ దొరికిపోతాయి. అయితే ముఖ్య గమనిక, ఈ పుస్తకం మీకు చాలా తక్కువ రేటుకి 199 రూపీస్ మీకు అందుబాటులో పెట్టారు. దాదాపు 150 పేజీల దాకా ఉన్నాయి మొత్తం అట్టలు అన్నీ కలుపుకొని. అయితే ముందే చెప్తున్నా, అంతా సమగ్రంగా కవర్ కావాలి, తక్కువ రేటుకి కావాలి, తక్కువ పేజీల్లో కావాలి అనేది విద్యార్థికి సంబంధించినటువంటి ఒక మెంటల్ స్టేటస్ అది. అంటే ఏంటి, చాలా తక్కువ ఉంటే చదవడానికి ఈజీగా ఉంటుంది. అందుకని ఇక్కడ దీంట్లో ఉన్నటువంటి బుక్లు చాలా చిన్న అక్షరాలు ఉంటాయి, మళ్ళీ నన్ను తిట్టుకోవద్దు, ముందే చెప్తున్నా.
చిన్న అక్షరాలు ఉంటాయి, కొద్దిగా ఓపిక చేసుకొని చూసుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. సార్ మరీ కళ్ళద్దాలు పెట్టుకొని చూసుకోవాల్సి వస్తుంది సార్ అంటే ఏం కాదులే, కానీ కొద్దిగా అంత డేటా అంతా మనకు కవర్ కావాలి కదా. కవర్ కావడం కోసం అసలు వీళ్ళు చేసిన ప్రయత్నాన్ని మనం మెచ్చుకోవాలి. అసలు ఇంత ఓపికగా నీట్గా మీకు అందుబాటులోకి తీసుకొని రావడం అనేది చెప్పదగిన విషయం. ఇంకోటి, నేను సర్వే క్లాసులు చెప్పేటప్పుడు ప్రతి అంశం, ఇప్పుడు ఈరోజు మనకి మైనర్ ఇరిగేషన్ జరిగింది, దానికి సంబంధించిన డేటా ఎనెక్స్ అని చెప్పి చివరిలో ఒకటి ఉంటుంది పర్టికులర్, ఆ పర్టికులర్ కూడా తీసుకొచ్చి పెట్టేసేసారు. అవి కూడా మీకు మ్యాక్సిమం వెనక టేబుల్స్ అని చెప్పి వీళ్ళు ఏం చేశారంటే యాడ్ చేసేసారు. కాబట్టి వీళ్ళ ప్రయత్నాలు మనం మెచ్చుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి, ఇది అందంగా ఉందా లేదా కాదు, ఇందులో సరుకు ఎంతవరకు వస్తుంది మనకి, ఈ సరుకును మనం ఎగ్జామ్లు ఎంతవరకు ఉపయోగించుకోవాలి మనం చూసుకోవాలి. కాబట్టి వీళ్ళు మీకు మంచి అవైలబిలిటీ చేశారని నేను అనుకుంటున్నాను. దీనితో పాటు ఎక్కడెక్కడ అవైలబిలిటీ ఉంటుంది సార్ అని మీరు అనొచ్చు. స్టేట్ అంతా ఉందమ్మా, రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఈవెన్ ఏపీలో అండ్ తెలంగాణలో. తెలంగాణ అంటే మ్యాక్సిమం మీకు ఎక్కడ అశోక్ నగర్, అశోక్ నగర్ ఉంది కదా, ఈ అశోక్ నగర్ బుక్ స్టాల్స్లో ఏ పుస్తకాల షాపులు అడిగినా కానీ మీకు దొరుకుతుంది. ఏ బుక్ షాప్లో అయినా, అది ఫేమస్సా చిన్నదా పెద్దదా మీకు అనవసరం, అన్ని చోట్ల మనకు అందుబాటులో ఉంది. లేదు సార్ నేను ఎక్కడో విజయవాడలో కూర్చున్నా, లేదా నేను ఎక్కడో గుంటూరులో కూర్చున్నా, కడపలో కూర్చున్నా, ఇటు రాయలసీమలో పూర్తిగా నేను దక్షిణాన్ని కూర్చున్నా, ఇట్లా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎక్కడో శ్రీకాకుళం ఉన్నాను భయపడాల్సిన అవసరం లేదు. దీన్ని మనం ఆన్లైన్లో కూడా మీకు అందుబాటులో పెట్టాం. ఆన్లైన్లో కూడా మీకు అందుబాటులో ఉంది. ఎక్కడ అంటే అమెజాన్ ఒకటి, దాంతోపాటు వీళ్ళు ఒక వెబ్సైట్ ఒకటి పెట్టుకున్నారు, టార్గెట్ గ్రూప్స్ 123 వెబ్సైట్ ఒకటి పెట్టుకున్నారు. ఇది ఇక్కడ ఉంది, టార్గెట్ గ్రూప్స్ 123 వెబ్సైట్ కానీ లేదా అమెజాన్ కానీ. అమెజాన్లో అయితే మీకు ఇంకా తక్కువ రేటుకు దొరుకుతుంది, కొద్దిగా ఒక 10 రూపాయలు తక్కువ దొరుకుతుంది, విత్ ఫ్రీ డెలివరీ. వాళ్ళు మీ దగ్గర మళ్ళీ డెలివరీ కాస్ట్ తీసుకోమని చెప్తున్నారు. కొద్దిగా మేనేజ్ చేసుకొని మీ రిక్వైర్మెంట్ని బట్టి మీరు తీసేసుకోండి. లేదు బుక్ స్టాల్లో తీసుకుంటారంటే Hyderabad book stalls, Hyderabad book stalls అంటే మీకు తెలిసిన ప్రపంచం ఏంటమ్మా, అశోక్ నగర్. ఆ బుక్ స్టాల్లో మీకు ఎక్కడైనా దొరుకుతుంది. లేదు సార్ అప్పటికి మేము తీసుకోలేకపోతున్నాము, స్క్రీన్ మీద మీకు నెంబర్ ఉంటుంది. ఓకే, మన సంస్థ పేరు ఉంటుంది, మన సంస్థ పేరు కాదు, దాని పక్కన నెంబర్ ఒకటి ఉంటుంది. ఓకే, ఆ నెంబరు మీరు కాల్ చేస్తే వాళ్ళు మీకు ఎక్కడికి కావాలి ఏంటనేది చూసి మీకు పోస్ట్ చేయటమా స్వయంగా తెచ్చియటమా జరుగుతుంది. కాబట్టి టైం వేస్ట్ చేసుకోవద్దు. నేను ఆల్రెడీ 80 days 3 times revision ఇట్లాంటివి కొన్ని చెప్పున్నప్పుడు మంచిగా స్పందించారు మీరు. మంచి మంచి డేటాస్ వచ్చినప్పుడు, మంచి మంచి పుస్తకాలు వచ్చినప్పుడు కూడా మీరు మ్యాక్సిమం, ఎందుకంటే తెలుగు మీద దొరకడం మీ అదృష్టం, చూసుకొని మీ రిక్వైర్మెంట్ ప్లాన్ చేసుకొని మ్యాక్సిమం ఇప్పుడు అందుబాటులో ఉంది. ఈ వీడియో చేసినట్టుగా అందుబాటులో ఉంది. ఇప్పటికే దాదాపు వీళ్ళు ఒక 2000 కాపీలు బుక్ షాపులో పెట్టేసేసారు.
ఓకే, అమెజాన్కి కూడా వెళ్ళిపోయినాయి, అన్నీ వెళ్ళిపోయినాయి. మీకు లింక్స్ కూడా పెడతాం, మన వీడియో కింద లింక్స్ కూడా పెడతాము. ఇవన్నీ చూసుకొని మీరు దాన్ని బట్టి మీరు మేనేజ్ చేసుకోండి. ఏం కావాలి ఏంటి అనేది ఇంకా మీ ఇష్టం. నెంబర్ ఇచ్చాం కదా, వాళ్ళతో మీరు స్వయంగా మాట్లాడుకోండి. నేను వీడియో చేసి చెప్తానంటే అర్థం చేసుకోండి. ఇంకా అంటే తెలుగు మీడియం ఉంది కాబట్టి నేను సరే తీసుకోండి అని నేను వాళ్ళకి చెప్పి, సరే సార్ మన స్టూడెంట్స్ ఉన్నారని చెప్పి నేనే స్వయంగా తీసుకొని ఇక్కడ వీడియో చేయడం జరుగుతూ ఉంది. ఓకే అమ్మా, all the best all of you. మంచిగా చదవండి, మంచిగా ప్రిపేర్ కండి. ఓకేనా? Thank you. All the best all of you.